JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి పౌరుడిగా కొనసాగుతున్న నోటి ప్రసాద్ రెడ్డి కావలి సెంటర్లో, ఐకాన్ సెంటర్లో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఏర్పాటు చేసినటువంటి ఐకాన్ గుర్తుగా వందడుగుల జాతీయ జెండా తుది దశకు చేరుకున్న సందర్భంగా నోటి ప్రసాద్ రెడ్డి ఇన్స్పైర్ అయి ఆ యొక్క జెండా ప్రత్యేకతను జ్ఞాపకం చేసుకుంటూ ఒక పౌరుడిగా తనలో ఉన్న ఉద్రే ఉద్రేకాన్ని కనపరిచాడు. కావలి శాసనసభ్యులుగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అనతి కాలంలోనే కావలి పట్టణానికి అద్భుతమైన పేరు ప్రఖ్యాతులను తీసుకొస్తున్నందుకు ఆయన స్పందిస్తూ ఆ యొక్క కావ్య కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరెన్నో కావలికి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆశపడుతూ ఈ సందర్భంగా మాట్లాడారు.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ నెల్లూరులోని అనుభవజ్ఞులైన ప్రముఖ లివర్ అండ్ జీర్ణకోశ వ్యాధి
కానీ కావలికి హైలైట్ అవుతుంది కావాలి. రేపు నిడిస్తే కదా ఎలాగ నుంచి హైలైట్.
నమస్కారం. కావలి పుట్టిన కావలిలో పుట్టిన ఒక వ్యక్తిగా, కావలి పౌరుడిగా మన కావ్య కృష్ణారెడ్డి అన్న ఏం బేకర్ల సెంటర్లో వంద అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయడం నిజంగా కావలి పట్టణానికి గర్వకారణం. గెలిచిన అనంత కాలంలోనే ఇంతటి బృహత్కరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కావలి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతోపాటు మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీతో ఒకవైపు ఒకవైపు ఫోటో అయితే, మరోవైపు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీ రామారావు గారి ఫోటో ఇంకొకవైపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దీంతోపాటు నెల్లూరు ప్రముఖులు ఎవరైతే నెల్లూరు జిల్లాకు వివిధ రంగాల్లో సేవలు అందించారో వాళ్ళ గ్యాలరీ ఒకవైపు అయితే, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పుడు వరకు అనేక మంది ఎమ్మెల్యేలు కావలి సేవలు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నాకు కూడా కొంతమంది తెలియదు. అలాంటిది భావితరాలకు తెలియజేసే విధంగా వాళ్ళందరూ ఫోటోలు గ్యాలరీగా ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. ఈ వందడుగుల జాతీయ జెండా I love కావలి నినాదంతో ఈ సెంటర్లు ఏర్పాటు చేయడం మన కావలికే కాదు, రాష్ట్ర జిల్లాతో పాటు మన రాష్ట్రానికి కూడా ఇది మంచి పేరును తీసుకొస్తుంది. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు కావ్యన్న భవిష్యత్తులో చేస్తారని కావలి ప్రజలు విశ్వసిస్తున్నారు. నా యొక్క చిన్న మనవి, ఈ జాతీయ జెండాలున్న మూడు రంగుల్ని ఈ మనకి ఏదైతే ఈ పోలు ఉందో ఆ పోలుకు కూడా ఆరెంజ్, వైటు, గ్రీను, ఆకుపచ్చ ఆ కలర్స్ వేస్తే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. I love Kavali, I love Kavyanna. Salute M L A sir.